Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, DSC మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు నేను చెప్పేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా మెయిన్ ఇష్యూ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్. తెలంగాణలో అయితే ఫిబ్రవరి మొదటి వారం పదో తారీఖు లోపు DSC టెట్ అదే అంటే టీఆర్టీఆ టెట్ రెండు నోటిఫికేషన్లు వస్తాయా అనేటటువంటి తేలిపోతుంది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్ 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 DSC ఏ ఏంటి దీని పోయే దీని పరిస్థితి ఏంటి అంటే చాలామంది గందరగోళంలో ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అభ్యర్థులు, DSC అభ్యర్థులు. సార్ మాకు DSC వస్తుందా, టెట్ వస్తుందా, ఒక టెట్టే అంటున్నారు, ఏంటి సార్ దీన్ని కూలంకుషంగా విడమర్చి చెప్పండి సార్ అని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఫోన్ చేసి గగ్గోలు పెడుతున్నారు. నాకు ఉన్నటువంటి నాకు పరిచయాలు, నేను ఒక గవర్నమెంట్ యూనియన్ ఒక యూనియన్లో ఉన్నాను కాబట్టి, ఒక గవర్నమెంట్ టీచర్ని కాబట్టి నాకున్నటువంటి పరిచయాలతో నేనేం చెప్తానంటే, విద్యాశాఖ అధికారుల నుండి తీసుకున్నటువంటి సమాచారం సమాచారం అంటే ఎయిటీ పర్సెంట్ రైట్ అవ్వచ్చు, ట్వంటీ పర్సెంట్ రాంగ్ అవ్వచ్చు. కరెక్ట్గా అంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాకపోవచ్చు, మ్యాక్సిమం మ్యాక్సిమం జరుగుతుంది అని నేను చెప్తాను. టెట్కి సంబంధించినటువంటి జీవో అయితే ఎంతవరకు రాలేదు. అది వచ్చినటువంటి జీవో టెట్కి సంబంధించినటువంటి జీవో, అది అది క్వాలిఫికేషన్స్ మార్క్స్ సంబంధించినటువంటి జీవో. టెట్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి జీవో ఇంతవరకు రాలేదు. నిన్న పేపర్లో అయితే సాక్షి వీటిలో ఇచ్చారు. సో అది వేరు, ఆ జీవో వేరు, అది మొన్నే వచ్చింది, అది అఫీషియల్గా ఇంకా రాలేదు, ఇంకా అఫీషియల్ సైట్లో దాన్ని పెట్టలేదు కాబట్టి పెట్టలేదు కాబట్టి దాని జోలికి వెళ్ళొద్దు. నెక్స్ట్ ఇప్పుడు జరగబోయేటటువంటి అంశం ఏంటంటే, టెట్ నోటిఫికేషన్ ఇస్తాడు, at the same time D S C notification కూడా ఇస్తాడు. ఇదే విషయం నేను చెప్పాను, నేను లైవ్లో చెప్పినప్పుడు ఆ రోజు వరకు టెట్ మీద ఏమి క్లారిఫికేషన్ రాలేదు, రేపు ఏమైనా జరగవచ్చు, గంట తర్వాత ఏమైనా జరగవచ్చు అని నేను చెప్పాను. ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, ఈ టెట్కి సంబంధించినటువంటి ఈ TET notification TET notification TET notification ఒకటి, రెండు DSC notification DSC notification ఈ రెండు నోటిఫికేషన్ సైమల్టేనియస్గా వస్తాయి అనేటటువంటి సమాచారం నాకున్నటువంటి సమాచారం. ఎలా వస్తే రేపు ముప్పై ఒకటో తారీఖు క్యాబినెట్లో ఈరోజు పేపర్లో రెండు పేపర్లో కూడా ఇచ్చారు, నేను కూడా ఆల్రెడీ చెప్పాను. ముప్పై ఒకటో తారీఖు క్యాబినెట్లో ఈ DSC ఎన్ని ఉంటాయి, ఎట్లా చేయాలి, ఏంటి అనేటటువంటిది ఒక నిర్ణయం తీసుకుంటారు. అఫీషియల్ అఫీషియల్ నిర్ణయం తీసుకుని నెక్స్ట్ ఒక రెండు రోజుల్లో ఆర్థిక శాఖ నుంచి పర్మిషన్ తీసుకుని టెట్తో పాటు ఒక ఒక రోజు అటు ఇటుగాను ముందు టెట్ ఒక రోజు, ఈ రోజు టెట్ అయితే రేపు DSC notification, లేదా ఈ డిఏ టెట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే చెప్పొచ్చు మీకు DSC notification కూడా ఇప్పుడు ఇస్తున్నాము అని. మరి ఎగ్జామ్స్ ఎట్లా వస్తాయి, ఒక టైం సర్టెన్ టైం ఇచ్చేసేసి ఆఫ్టర్ ఎలక్షన్సే, బిఫోర్ ఎలక్షన్స్ అనేటటువంటిది ఆశించడానికి కూడా ఆలోచించడానికి కూడా అవకాశం లేదు. ఆఫ్టర్ ఎలక్షన్సే, ఆఫ్టర్ ఎలక్షన్స్ ఏప్రిల్లో టెట్ కండక్ట్ చేసేసి దాని రిజల్ట్స్ ఇచ్చేసేసి నెక్స్ట్ ఇమీడియట్గా DSC కి అప్లై చేసుకునే విధంగా క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులందరికీ DSC అప్లై చేసుకునే విధంగా నోటిఫికేషన్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇవన్నీ అని నాకు వచ్చినటువంటి సమాచారం, ఇది సమాచారం. అంటే టెట్తో పాటు DSC notification కూడా ఇస్తాడు. మరి DSC sorry sir TET cum T R T ఉండొచ్చు అన్నారు కదా, అంటే మరి ఫైలు న్యాయశాఖ వెళ్ళిన తర్వాత కొన్ని న్యాయపరమైనటువంటి సమస్యలు వస్తాయని ఫైలు రిజెక్ట్ అయిందని నాకు తెలిసింది. అది ఏంటంటే స్కూల్ ఇప్పుడు TET cum T R T paper one పర్వాలేదు, no problem at all. Paper two అంటే స్కూల్ అసిస్టెంట్ వచ్చేటప్పటికి అక్కడ ఎవరి సబ్జెక్ట్ వాళ్ళదే కాబట్టి ఒకటి మ్యాథ్స్ తీసుకుంటే మరి బయాలజీ, ఫిజిక్స్, మ్యాథ్స్ ప్రిపేర్ అవ్వాలి కాబట్టి అక్కడ సమస్యలు వస్తాయి. అందువల్ల అనుబంధ నోటిఫికేషన్లు అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చేసేసి టెట్ నోటిఫికేషను సైమ సైమ సైలెంట్గా అంటే దాని దాని వెంబడే DSC notification ఇచ్చేస్తే ఎలాంటి న్యాయపరమైనటువంటి సమస్యలు రావు అనేటటువంటి ఇది ఒకటి. ఇంకా దీని మీద ఇంకా డెసిషన్ రాలేదు, రేపా మాపా డెసిషన్ తీసుకుంటారో వస్తుంది. ఈ రోజు రావచ్చు, రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు. అంటే ఒకవేళ ఒకవేళ paper one K TET cum T R T పెట్టేసి, లేదా పేపర్ టూకే DSC DSC school assistant D S C ఇవ్వవచ్చా, లేదా అన్నిటికీ టెట్ రాసుకునే విధంగా నెక్స్ట్ DSC సపరేట్ చేసేసి ఇవ్వచ్చా అనేటటువంటి ఒక ఈ ఈ ఈ రోజు రేపు ఎల్లుండిలో ఒక నిర్ణయం వస్తుంది. కాబట్టి don't worry, మీకు DSC notification అయితే నేను ఆ స్టాండ్లో నిలబడ్డాను, DSC notification అయితే పక్కాగా వస్తుంది. ఇంకొక న్యూస్ ఏంటంటే మరి జగన్ సీఎం మార్కు కనపడాలి కాబట్టి ప్రతిపక్షాలు సోషల్ మీడియాలో స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా విమర్శిస్తున్నారు కాబట్టి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి DSC లేదు, మరి ఆరు వేల నుంచి పదివేలు అని కొన్ని పేపర్లు రాస్తున్నాయి, ప్రతిపక్షాల పేపర్లు రాస్తున్నాయి. సో దీనికి అదనంగా వీరు ఊహించలేనన్ని పోస్టులు ఇచ్చేసేసి ఒకవేళ మనం వస్తే మనం కండక్ట్ చేస్తాం, లేదా కొత్త ప్రభుత్వం వస్తే వాళ్ళకి అవకాశం లేకోకుండా చేద్దాం. అంటే పోస్టు మొత్తం మా ఒక వన్ వన్ ఇయర్ ముందు వరకు ఉన్నటువంటి పోస్టు మొత్తం ఇచ్చేసేసి ఒక పదిహేను వేల ఇరవై వేల చెప్పలేం, ఏదైనా జరగవచ్చు, ఏదైనా జరగ ఇది ఇది గ్యారంటీ అని నేను చెప్పట్లేదు. Please remember this. ఈ విధమైనటువంటి న్యూస్ కూడా కొంత స్ప్రెడ్ అవుతుంది. ఏంటి ఈ ఎవరు ఊహించలేని విధంగా మా నా మార్క్ ఉండాలి. రాజశేఖర్ రెడ్డి అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో మెగా DSC యాభై వేలు ప్రకటించాడు. మెగా DSC జంబో DSC అనేవాళ్ళు జంబో DSC ప్రకటించాడు. సో అదే విధమైనటువంటి రీతిలో ఎవరు ఊహించలేనటువంటి విధంగా ఈ నాలుగు సంవత్సరాలు తీయలేదు కాబట్టి మొత్తం ఒకేసారి పోస్టులు ఇవ్వచ్చా అనేటువంటి కూడా ఒక చర్చ జరుగుతుంది. చూడాలి, రేపు ముప్పై ఒకటో తారీఖు క్యాబినెట్లో ఉన్నటువంటి ఆ క్యాబినెట్ మీటింగ్తో తెలిసిపోతుంది ఎన్ని పోస్టులు ఇస్తాడు ఏంటనేది తెలిసిపోతుంది. సో దానికి మీరు ఏమి పడి పడి కామెంట్స్ రకరకాలు ఏం పెట్టవసరంలా. నేను ఉన్నటువంటి సమాచారం, జరుగుతున్నటువంటి సమాచారం తీసుకొస్తాను. ఒక్కోసారి నా సిద్ధాంతం కరెక్ట్ అవ్వచ్చు, నా సిద్ధాంతం రాంగ్ అవ్వచ్చు. నా సిద్ధాంతం కరెక్ట్ అయితే ఓకే వెల్ అండ్ గుడ్, సిద్ధాంతం రాంగ్ కూడా కావచ్చు. కాబట్టి నేను సిద్ధాంతం రైటా అని నేను చెప్తున్నాను అని అనుకుంటున్నాను. కాబట్టి సో దానికి సం ఒకసారి ఆ పేపర్ పెట్టి దానికి సంబంధించినటువంటి పేపర్ చూడండి. ఇది దీనికి సంబంధించినటువంటి పేపరు ఇది ఆంధ్రప్రభ. దీంట్లో ముప్పై ఒకటిన క్యాబినెట్లో కీలక నిర్ణయాలు, రైతులకు రుణ రుణమాఫీ, వరాల మూట, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, కొత్త పిఆర్సీ ఐఆర్ల యోచన, DSC నోటిఫికేషన్కు పచ్చజెండా, ఎన్నికల మేనిఫెస్టోపై కసరత్తు, మరింత మెరుగ్గా జగనన్న కాలనీలు, సీఎం జగన్ సరికొత్త ఆలోచనలు, ప్రస్తుత మంత్రులకు ఇదే చివరి క్యాబినెట్. ప్లీజ్ రిమెంబర్. అంటే చూడండి, అంటే ముప్పై ఒకటి క్యాబినెట్లో ముప్పై ఒకటి క్యాబినెట్లో ఏమి ఉండే ఇది చూడండి. ఒకటి రుణమాఫీ, రెండు DSC, మూడు ఉచిత మహిళలు మహిళలకు ఉచిత ప్రయాణం. ఈ మూడు, అదే అదేవిధంగా ఇంకోటి నాలుగు P R C pay revision committee, I R అంటే ఇంటీరియం రిలీఫ్, అంటే పిఆర్సీ వచ్చే వరకు కొంత ఒక టెన్ పర్సెంటా, ఒక థర్టీన్ పర్సెంటా, ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అనేటటువంటిది అమౌంట్ నెలకి ఉద్యోగస్తులకి ఇస్తారన్నమాట. అంటే P R C report, P R C committee report అందే వరకు. సో అది పిఆర్సి ఐఆర్.
సో ఈ నాలుగుటి మీద ఈ క్యాబినెట్ డిస్కషన్ జరుగుతుంది. ఈరోజు పన్నెండింటి నాకు వచ్చినటువంటి సమాచారం ఈ ఈరోజు పన్నెండింటికి రేపు ఎల్లుండి బుధవారం జరిగేటటువంటి క్యాబినెట్లో ఉన్నటువంటి ఈ ఇష్యూ మీద బ్రీఫ్గా డిస్కషన్ జరగాలని ఈ చీఫ్ సెక్రటరీ అదే జవహర్ రెడ్డి చీఫ్ చీఫ్ సెక్రటరీ, అదేవిధంగా మిగిలినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ, వివిధ డిపార్ట్మెంట్ సెక్రటరీలు బ్రీఫ్గా డిస్కషన్ జరుగుతుంది అనేటటువంటి నాకు ఒక వచ్చినటువంటి అప్డేట్ సమాచారం. కాబట్టి ఈరోజు పన్నెండు గంటలకి దీనికి సంబంధించినటువంటి సమాచారం ఇది బయటికి రావచ్చు, రాకపోవచ్చు. ఈరోజు జరిగేటటువంటి ఈ బ్రీఫ్ డిస్కషన్ అనేది బయటకు రావచ్చు, రాకపోవచ్చు. రేపు పన్నెండో రేపు ఎల్లుండి ముప్పై ఒకటో తారీఖున పదకొండు గంటలకి ఫస్ట్ ఫ్లోర్లో దీనికి క్యాబినెట్కి సంబంధించినటువంటి ఈ నాలుగు అంశాల మీద, మేజర్గా ఈ నాలుగు అంశాల మీద ఈ ఓటులతో ముడిపడి ఉండే కాబట్టి ఈ నాలుగు అంశాల మీద చర్చ జరుగుతుంది. దాని మీద డెసిషన్, వాటి మీద డెసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సింది కోరుతున్నా. అదే విషయం ఇది ఈ పేపర్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక పేపర్లో కూడా ఇచ్చాడు, ఆఖరి అస్త్రాలు రుణపా రుణమాఫీ మెగా DSC. ఇది దిశ పేపరు, ఇది ఇది కూడా బాగానే రాస్తారు, అప్డేట్ కవర్ చేస్తారు. ఆఖరి అస్త్రాలుగా వీటిని తీసుకున్నారన్నమాట. కాబట్టి ఈ రుణమాఫీ, మెగా DSC, ఉద్యోగుల ఐఆర్, ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కూడా, ఈ ఈ అంశాలు ఈ ఈ అంశాలు ఈ నాలుగు అంశాలు నేను చెప్పిన ఇది ఈ నాలుగు అంశాలు ఇక్కడ కూడా ఇచ్చిన రుణమాఫీ, రైతులకు రుణమాఫీ, నిరుద్యోగులకు మెగా DSC, ఉద్యోగులకు పిఆర్సీ ఐఆర్ ప్రకటించే అవకాశం ఉన్నట్లు విశ్వ విశ్వసనీయ వర్గాల సమాచారం. మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, చాలామంది మళ్ళా డౌట్ పడతారు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ జరుగుతారో జరుగు ఎగ్జామ్ మాత్రం భారత రాజ్యాంగం ప్రకారం ఎగ్జామ్ మాత్రం ఏ ప్రభుత్వం వచ్చినా, ప్రస్తుత ప్రభుత్వం వచ్చినా లేదా కొత్త ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా ఎగ్జామ్ అనేటటువంటిది కంపల్సరీగా జరగాల్సిందే, అన్డౌటెడ్లీ షూర్ ఎగ్జామ్. ఇప్పుడు తెలంగాణలో చూడండి, అంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు వేల ఎనిమిది పోస్టులు ఎనభై పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చేస్తే దానికి అదనంగా ఒక ఏడు వేల లేదా పదిహేను వేల, మొత్తం టోటల్ పదిహేను వేల ఇరవై వేల అనేది త్వరలో వచ్చేస్తుంది. ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. అదే ఎగ్జామ్ని రద్దు చేసేటటువంటి అధికారం ఏ ప్రభుత్వానికి, రద్దు చేస్తే ఎందుకు రద్దు చేశారు, కోర్టులోకి వెళ్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎగ్జామ్ని రద్దు చేసేటటువంటి అధికారం ఏ ప్రభుత్వానికి లేదు. కాబట్టి మీకు నోటిఫికేషన్ రాని ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చేస్తే మీ పోస్టులు మీ చేతిలోకి వచ్చినట్టే, ఎవరైతే కష్టపడతారో వారికి వచ్చినట్టే. సో దీనికి సంబంధించినటువంటి లైవ్ ఎప్పుడైతే కరెక్ట్గా వచ్చిందో మీకు మీతో ఇంటరాక్ట్ అవుతాను. ఈ వీడియో చూసేటటువంటి వారందరూ ప్రతి ఒక్కరు కూడా నా లైవ్ నెక్స్ట్ ఎప్పుడైనా ఏ రోజైనా రావచ్చు లైవ్. కాబట్టి మీరు కరెక్ట్గా టచ్లో ఉండండి. మీరందరూ కూడా లైవ్ వచ్చే ముందు మీకు అందరికి కూడా లింకు ఫార్వర్డ్ చేస్తారు. మీకు అందరికీ కూడా ఎప్పటికప్పుడు సమాచారం, ఆ నోటిఫికేషన్స్ రూపంలో సమాచారం ఎప్పటికప్పుడు తెలియపరుస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా మీరు లైవ్లోకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నెక్స్ట్ ఇది ఇదిగో చూడండి, నిరుద్యోగులు గుర్తుకొస్తున్నారు. ఇదే దిశ పబ్లికేషన్. నిరుద్యోగులను ప్రసన్నం చేసుకునేందుకు మెగా DSC, నేను చెప్పాను ఇందాక, మెగా DSC ఏ DSC అయినా రావచ్చు. అయితే తక్కువ పోస్టులకి అంతగా నోటిఫికేషన్ ఇవ్వరు, ఎవరు కూడా కెలుకోరు, పిల్లల్ని ఎవరు కూడా ఈ టైంలో కెలుకోరు. కాబట్టి మిమ్మల్ని సాటిస్ఫై చేసే విధంగానే నోటిఫికేషన్ ఉంటుంది. కాబట్టి మెగా DSC notification ఇవ్వాలని ప్రభుత్వ పెద్దలు అనుకుంటున్నట్టు తెలుస్తుంది. ఓకేనా? ప్రభుత్వం అలాంటి నిర్ణయం ఎన్నికల వేళ తీసుకుంటే యువత ఏమరికి ఇవన్నీ అవసరం. రాజకీయాలకు సంబంధించినటువంటి మనకు ఆ విషయాలే అనవసరం. ఎవరిని విమర్శించొద్దు ఈ టైంలో. మీ ఓటేని మీరు చూసుకోండి, మీ ఓటు ఎవరికి ఇచ్చుకుంటారో అది మీరు మీ నిర్ణయం. ఏ ప్రభుత్వానికి అనుకూలం, ఏ ప్రభుత్వం ప్రతికూలం ఇవన్నీ డిస్కషన్ చేయొద్దు. మీరు ఏ ప్రభుత్వం బాగా చేస్తుంది, ప్రస్తుత ప్రభుత్వం బాగా చేస్తుందంటే బాగా చేయండి, లేదా ఇంకో ప్రభుత్వం కొత్త ప్రభుత్వం చేస్తుందంటే ఆ ప్రభుత్వం చేయండి, మీ ఇష్టం, యాజ్ you wish. కాబట్టి ఈ విధంగా మీరు ఈ ఈ దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ను ఈ చూడవలసింది కోరుతాను. నెక్స్ట్, ఇప్పుడు మన పబ్లికేషన్లో నేను టెస్ట్లు స్టార్ట్ చేశాను. అందరూ అడిగారు సార్ కంటిన్యూ చేస్తారని, ఇది కంటిన్యూ చేస్తున్నాము. మీకు అప్ టు DSC వరకు ఉంటుంది. మన టెస్టులు చాలా ఎఫెక్టివ్గా ఉండి కేవలం మూడు వందల ఫ్రీ టెస్టులు పెట్టాము. అదేవిధంగా మీకు కావాలంటే ఫ్రీ మూడు వందల రూపాయల టెస్టులకి కూడా పెట్టాము. మరి మన టెస్టులను చూసి కొంతమంది ఫ్రీ టెస్టులు కానీ పెట్టేశారు, అన్ని ఫ్రీ టెస్టులు పెట్టేశారు. మరి భయపడి చూడండి, మీరు కొన్ని పబ్లికేషన్ వాళ్ళు ఇంతకుముందు కాస్ట్ పెట్టేసేసి ఎప్పుడైతే మనం ఎంటర్ అయ్యామో ఈ టెస్టుల్లో కూడా ఎంటర్ అయ్యామో మరి భయపడి ఫ్రీ టెస్టులు కూడా ఫ్రీ అన్ని ఫ్రీ టెస్టులను పెట్టేశారు. రేపు రేపు బుక్స్ కూడా ఫ్రీ ఇచ్చిన ఆశ్చర్యం లేదు. అదేవిధంగా బుక్స్ కూడా DSC బుక్స్ కూడా మరి కలర్ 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 కూడా ఇచ్చే ఇచ్చిన ఆశ్చర్యం లేదు మీకు ఫ్రీగా. కాబట్టి మరి మనం ఎంత స్టాండర్డ్లో వెళ్తున్నామో ఏ విధంగా, ఇంకోటి మనం మనం ప్రతి వీడియో చూస్తూ ఉంటారు, ఎప్పుడు ఎప్పుడు కూడా ప్రతి వీడియో చూస్తాను. నేను నేనైతే వేరే వేరే వీడియోస్ చూడను. ఏదో మన బుక్స్ ప్రతి బుక్ చూస్తూ ఉంటారు అనమాట. ఎలా కాపీ ఎలా కాపీ కొట్టాలి, కాపీ కొడితే దొరకకుండా కాపీ కొట్టాలని కూడా చూస్తారు, దొంగలు ఉన్నారు. బుక్స్లో డూప్లికేట్ పుస్తకాలు వేసేసి మన బుక్స్ వస్తే మళ్ళీ కాపీ కొట్టేసేసి మళ్ళీ దొరకకుండా కాపీ కొట్టేసేసి మరి అవి అను పబ్లికేషన్తో సంబంధం లేకోకుండా రిలీజ్ చేసేటటువంటి ప్రబుద్ధులు కూడా మార్కెట్లో ఉన్నారు. కాబట్టి మన బుక్ రిలీజ్ అయిన కొంత గుంట నక్కలాగా చూస్తున్నారు. ఎందుకంటే మన బుక్ రిలీజ్ అయిన వెంటనే ఆ బుక్ ఎట్లా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ స్టైల్ ఎట్లా ఉంటుంది. శివయ్య సార్ అంటే మరి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ రెండు జాబులు లాగి సంపాదించి వచ్చారు కాబట్టి మరి ఈ బుక్ హెవీ స్టాండర్డ్గా ఉంటుంది మార్కెట్లో, గన్షాట్గా క్వశ్చన్స్ వస్తాయి. గవర్నమెంట్ కూడా అవసరమైతే గవర్నమెంట్ కూడా మరి ఇంతకుముందు అయితే ఉమ్మడి రాష్ట్రంలో మన బుక్స్ నుండి ఇచ్చినటువంటి క్వశ్చన్స్ చాలా ఉన్నాయన్నమాట. ఎస్, ఎంఈడి కానీ ఇవన్నీ కూడా మేము బుక్స్ చేసినప్పుడు మన బుక్కే తీసుకున్న మన బుక్ నుంచే లైన్ టు లైన్ క్వశ్చన్స్ కూడా వచ్చినాయి. అలా ఆ విధమైనటువంటి స్టాండర్డ్. ఇప్పుడు శివపల్లి శివపల్లి సార్ బుక్ ఉంది సైకాలజీ, ఆ గవర్నమెంట్ ఆ బుక్ పెట్టుకున్న ఆశ్చర్యం లేదు. అంటే ఆ విధమైనటువంటి స్టాండర్డ్ ఆ బుక్లో ఉంటాయి అనమాట క్వశ్చన్స్. అప్లికేషన్ ఓరియంటేషన్లో అప్లికేషన్ ఓరియంటేషన్లో ఆ విధంగా ఉంటాయి అనమాట క్వశ్చన్స్. సో ఈ బుక్స్ మరి గవర్నమెంట్ పెట్టుకుని మరి దీన్ని అంటే మక్కికి మక్కి ఇవ్వకపోవచ్చు, స్టైలు స్టైల్ మార్చేసేసి ఆప్షన్స్ మార్చేసి ఇచ్చినా ఆశ్చర్యం లేదు. సో ఆ విధమైనటువంటి బుక్స్ని తీసుకొచ్చాం కాబట్టి మరి గుంటనక్కల్లాగా ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా మరి చేంజ్ చేసి పరిచారు చాలా పబ్లికేషన్ వాళ్ళు, ఏది నేను మేము కూడా ఫ్రీగా ఇస్తున్నామని. మీరు అది ఫ్రీగా తీసుకోండి, ఫ్రీగా వస్తుంది అని సౌక మరి దరిద్రం అంటారు. అందువల్ల తప్పులు లేకోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. అది నేను నేను చెప్పను, వద్దని చెప్పను, తీసుకోమని చెప్పను. చాలా జాగ్రత్తగా మీరు ఎన్ని ఎన్ని యాప్లు ప్రిపేర్ అయినా చాలా కేర్ఫుల్. మీ life very is very very important కాబట్టి ఎన్నో ఒడిదుడుకులకి లోనయ్యి మరి కష్టపడి చా మరి వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటి యాప్లను చాలా జాగ్రత్తగా చూసుకోండి. మార్కెట్లో రకరకాల యాప్లు వచ్చినాయి. అటు ఫ్రీగా అంటారు, రేపు బుక్స్ ఫ్రీ అంటారు, కలర్ కలర్తో బుక్స్ తీస్తారు. ఎస్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, కలర్ కలర్తో బుక్స్ రకరకాల తీస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి మీకు anupublications ఒకటే కలర్ వస్తుందా లేదా ఇంకోటి వచ్చిందా ఇంకోటి వచ్చిందని కాదు, దాంట్లో విషయం ఉందా లేదా, అట్టలు నునుపుగా ఉండయా, అట్టలు అద్భుతంగా ఉండయా, అట్టలు కలకల్లాడుతూ ఉండయా అని కాదు, లోపల విషయం ఉందా లేదని అదే నేను మీకు చెప్పేది. సో ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని చూడండి. ఇరవై ఏడో తారీఖునే ఒక రోజుకు ఒక ఐదు ఆరు వందల మంది రాస్తున్నారండి అన్ని ఎగ్జామ్స్. మీరు కూడా ఇక పెరగాలి, రోజుకు వెయ్యి మంది రాగాలి. వెయ్యి మంది రాస్తేనే అది కూడా తక్కువే. అదేవిధంగా రోజుకు యావరేజ్గా ఒక ఐదు ఆరు వందల మంది రాస్తున్నారు. మనోజ్ కుమార్ ఇరవైకి ఇరవై వచ్చినాయి, అందరికీ ఇరవై ఇరవై వచ్చినాయి. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇరవైకి ఇరవై హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. చాలా తక్కువ టైంలో రాసేశారు, అంటే మీరు అంత పర్ఫెక్ట్గా చదువుతున్నారు అనమాట. అదేవిధంగా ప్రకాష్ డిస్టిక్ రాలేదు. అదేవిధంగా గొబ్బూరి మహేష్ ఇరవైకి, అందరూ కూడా ఇరవై ఇరవైయే. అబ్దుల్ ఇరవైకి ఇరవై, శశి రేఖ ఇరవైకి ఇరవై. అంటే మీకు ఇదే విధమైనటువంటి వేతో ప్రిపేర్ అయితే anupublications మీకు గ్యారంటీగా జాబ్లు వచ్చే విధంగా చేస్తుంది. ఇదే ఇదే విధమైనటువంటి స్పీడ్తో మిగిలినటువంటి సబ్జెక్టులు కూడా వెళితే మేము అన్ని పెట్టేసాం, యాప్లో కూడా ఒక సిస్టమేటిక్గా పెట్టేశాం. మీకు నేను నేను ఏం చేస్తున్నానంటే నీటు జేఈ మెయిన్స్ అడ్వాన్స్. నేను ఇంకొక విషయం చెప్తాను. జేఈ మెయిన్స్లో మా అమ్మాయి పేరు శ్రీ విద్య అండి. శ్రీ విద్య జేఈ మెయిన్స్ మన ఇరవై ఏడో తారీఖు ట్వంటీ సెవెంత్ రాసింది. నెక్స్ట్ దీనికి ఇక్కడ ఈ ఎగ్జామ్కి మూడు వందలకి మూడు వందలు జరిగితే రెండు వందల ఇరవై వరకు అటెంప్ట్ చేసింది. అంటే రెండు వందల ఇరవై ఒక మార్క్ అటు రెండు వందల ఇరవై మార్కులు వస్తాయి. అంటే నా యొక్క గైడెన్స్లోనే ఎగ్జామ్స్ రాపిచ్చాను, ఎప్పటికప్పుడు టైం టేబుల్ ఇచ్చాను, అదేవిధంగా ఏ రోజు ఏం చదవాలని చక్కగా చెప్పాను. మరి ఆ విధంగా చెప్పడం వలన మూడు వందలకి రెండు వందల ఇరవై మార్కులు వచ్చినాయి మార్కులు వచ్చినాయి రెండు వందల ఇరవై ఇరవై మార్కులు అంటే లేడీస్లో పర్సంటైల్ అంటారు అక్కడ, purse not percentage, percentile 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 ఎంతమందిలో నువ్వు ఉన్నావు అనేటటువంటి పర్సంటైల్, ఎంతమందిలో నువ్వు ఉన్నావు. నేను ఇది మీరు మీరు గూగుల్ లాస్ట్ ఇయర్ గూగుల్లో ట్రై చేయండి, జేఈ మెయిన్స్కి రెండు వేల ఇరవై మూడులో ఎంత పర్సంటైల్ వచ్చింది అని మీరు ఒకసారి మీరు క్లిక్ చేస్తే మీకు చూపిస్తుంది. అక్కడ ఎంత పర్సంటైల్ అంటే ninety nine point eight seven approximately ninety nine point eighty seven percentile వచ్చినట్లు వచ్చినట్లు మొత్తం టోటల్గా మూడు వందల మార్కులు డెబ్బై ఐదు బిట్లు ఇస్తారు మూడు సబ్జెక్టులు. ఈచ్ సబ్జెక్టు డెబ్బై ఐదు బిట్లు రాయాలి. ఈచ్ సబ్జెక్టు కంటైన్స్ ఇరవై ఐదు బిట్లు. మ్యాథ్స్ ఇరవై ఐదు, ఫిజిక్స్ ఇరవై ఐదు, కెమిస్ట్రీ ఇరవై ఐదు. డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఇంటూ నాలుగు మార్కులు is equal మూడు వందల మార్కులు. ఒక తప్పు పెడితే ఈచ్ ఈచ్ బిట్కి వన్ మార్క్ తీసేస్తాడు, వన్ మార్క్ తీసేస్తాడు అనమాట. మైనస్ మార్కులు ఉంటాయి అనమాట. అందువల్ల చాలా జాగ్రత్తగా తెలియకపోతే వదిలేయాలి. ఆ విధంగా చేయడం వలన మా అమ్మాయికి ninety nine point ninety nine about guarantee, అంటే ఈ డిజిట్స్ ఒకటి అటు ఇటు plus or minus ninety nine point five above అయితే వస్తుంది. ఆ విధంగా కష్టపడి ఆ విధంగా నా యొక్క గైడెన్స్లో ఆ విధంగా వస్తుంది. రేపు అడ్వాన్స్కి మే మే జూన్లో మే జూన్లో అడ్వాన్స్ ఉంది. అడ్వాన్స్లో కూడా ఇదే విధమైనటువంటి పర్సంటేజ్ పర్సంటేజ్ తీసుకురావాలి పర్సంటేజ్ తీసుకురావాలనే ఉద్దేశంతో నేను మంచి గైడెన్స్ ఇస్తున్నాను. మీకు అదే గైడెన్స్ని మీకు ఇంప్లిమెంట్ చేస్తున్నాను అనమాట. మద్రాస్లో కానీ, బాంబేలో కానీ, అడ్వాన్సు ఢిల్లీలో కానీ, ఖరగ్పూర్, ఈ నాలుగిట్లో సంపాదించాలి. ఈ టాప్ టెన్లో ఉన్నటువంటి ఐఐటి కాలేజీలు అనమాట. వాళ్ళకి ఐఐటీలో వాళ్ళకి సంవత్సరానికి త్రీ క్రోర్స్, అబ్రాడ్ వెళ్తే త్రీ క్రోర్స్ ప్యాకేజ్, ఇండియాలో అయితే one point five crore package ఉంటుందన్నమాట. ఆ విధంగా అంటే చాలా కష్టం. ఆ ఆ క్వశ్చన్స్ చూస్తే చాలా పేరాలు పేరాలు ఉంటాయి అనమాట. సో ఆ విధమైనటువంటి ఎగ్జామ్స్లో మరి వచ్చారు. మిమ్మల్ని కూడా అదే విధమైనటువంటి గైడ్ లైన్స్ మే ఇక్కడ నేను ఇంప్లిమెంట్ చేస్తాను. పార్టీషన్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు. అక్కడ నేను పార్టీషన్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్ రెండు కండక్ట్ చేశాను. పార్టీషన్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్ రెండు కండక్ట్ చేస్తే ముందుకు వచ్చేసింది అనమాట. అదేవిధంగా ఇక్కడ కూడా మీకు పార్టీషన్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్ రెండు కూడా కండక్ట్ చేస్తున్నాను, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను. నెక్స్ట్ నెక్స్ట్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది నిన్న జరిగినటువంటి ఎగ్జామ్లో ఆ ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తుందండి. పదిహేను బిట్లు ఇస్తే ప్రీ టెస్ట్లో శశిరేఖ పదిహేను పదిహేను, సాయి పదిహేను పదిహేను, షమీన్ పదిహేను పదిహేను, విజయలక్ష్మి పదిహేను పదిహేను, సాయి కుమార్ పదిహేను పదిహేను. Good, very the best progress. మీరు మిగిలినటువంటి సబ్జెక్టులు కూడా అదేవిధంగా పికప్ చేసుకోండి. మీకు ఇప్పుడు ఇంతకు ముందేమో మీకు ఒక బుక్ రాసుకో, ఇరవై ట్వంటీ సెవెంత్ వాళ్ళకి ట్వంటీ సెవెంత్ వారికి నేను అంటే ఇప్పుడు ఇంతకుముందు జరిగిన దానికి మీకు ఇచ్చేటటువంటి బుక్ ఏంటంటే English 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 S G T English content. Next ఇప్పుడు వీరికి ఏంటంటే ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్ జరిగినటువంటి ఈ ఎగ్జామ్స్కి ఇచ్చేటటువంటి బుక్ బుక్ ఏంటంటే మీకు మీకు సైకాలజీ ఇస్తాను, D S C class room psychology. So ఈ విధంగా మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అద్భుతమైనటువంటి మార్క్స్ సంపాదించవచ్చు. ఇంకోటి కూడా నేను చెప్తాను, లాస్ట్ కంక్లూషన్ ఏంటంటే టెట్ DSC మీరు భయపడొద్దు. ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా టెట్ అంటే ఏంటి, DSC రెండింటి సిలబస్సే నేను క్రోడీకరించి రెండు ఒకే సెట్లో పెట్టేసేసి మీకు పంపిస్తున్నాను. కొత్త వాళ్ళందరూ కూడా మీరు ఆఫీసుకు కాల్ చేయండి. టెట్టా DSC అని ఏమి చెప్పదు, మీరు టెట్ అయితే టెట్ చెప్పండి, DSC అయితే DSC చెప్పండి. టెట్కి DSC కి ఏ లేదు, నెక్స్ట్ వీడియో చెప్తాను ఎలా చదవాలి, ఎలా వస్తున్నాయి బుక్స్. మీరందరూ కూడా ఇప్పుడు శ్రీ anupublications, అదేవిధంగా మన దాంట్లో స్క్రోల్ అవుతూ ఉంటుంది, యూట్యూబ్లో స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్లకు ఫోన్ చేయండి. ఆ నెంబర్లకు ఫోన్ చేస్తే మీకు ఎట్లా గైడెన్స్ ఇస్తారో, మీకు రెండింటికి మంచి మార్కులు వచ్చే విధంగా ఈ టైంలో దానికి సపరేటు దీనికి సపరేటు చదవవసరం, రెండింటికి ఒకే విధంగా వచ్చే విధంగా నేను ప్లాన్ చేస్తున్నాను. Thank you.